హలో అండి, నేను మీ Maddukuri, మీ nanammaని. ఈరోజు మనం బెల్లం గవ్వలు చేసుకుందాం. బెల్లం గవ్వల ప్రాసెస్లోకి వెళ్తే ఫిఫ్టీ గ్రామ్స్ సూజీ రవ్వ తీసుకున్నాను, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ మైదా పిండి తీసుకున్నాను. ఈ రెండు కూడా ఈవెన్గా కలిసేటట్టుగా చేతితోటి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ బాగా మరగ కాసి పోయాలి. పోసి పిండి పైన కొంచెం కొంచెం అలా జల్లుకుంటే ఆయిల్ పిండికి పడుతుందన్నమాట. ఆ తర్వాత రెండు నిమిషాలు పోయాక మొత్తం పిండి అడుగు నుంచి పైకి, పైనుంచి అడుగుకి కదుపుకుని చేతితోటి పిండి ఆయిల్ రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలి. ఎంత బాగా అంటే పిండి ఆయిల్ మిక్స్ అవుతేనే గవ్వలు గుల్లగా వస్తాయి. ఆ తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపితే మనకి పూరీ పిండిలాగా రెడీ అవుతుంది అనమాట. మృదువుగా కలపాలి. ఎంత మృదువుగా అంటే మనం పూరీ పిండి ఎలా కలుపుకుంటాం అలాగా. చూడండి, మృదువుగా అంటే ఇలా వేలు పెడితే అలా ఉండాలి. ఆ తరువాత వైట్ నాప్కిన్ ఒకటి నీళ్ళల్లో తడిపి గట్టిగా పిండేసి పిండి మీద అలా మూత పెట్టుకోవాలి. అలా వేసుకోవడం వల్ల గవ్వలు పిండి డ్రై అవ్వకుండా ఉంటుంది, గవ్వలు మృదువుగా వస్తాయి అన్నమాట. ఆ తర్వాత ప్లేట్లోకి ఇలా చింతపిక్క సైజులో ఉండలు ప్లేట్ నిండా చేసుకోవాలి. ఈజీగా చేసేసుకోవచ్చు గవ్వలు. ఒక ప్లేట్ నిండా ఇలా ఉండలు చేసేసుకోవడం వల్ల గవ్వలు ఈజీ అయిపోతుంది అన్నమాట. అప్పుడు గవ్వల బల్ల గవ్వల బల్ల తీసుకున్నాము. గవ్వల బల్లకి కొంచెం ఆయిల్ రాసుకుని ఇలాగా ఆ ఉండను రౌండ్ చేసి గవ్వని నొక్కి పెట్టాలి. ఇలా నొక్కి కిందకు వదిలేయాలి. చాలా ఈజీ అండి గవ్వలు చేయడం. ఇలా మొత్తం గవ్వలన్నీ కూడా ఇలా చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పొయ్యి అంటించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ ఎక్కువ వేడి అవ్వకూడదు, మీడియంగా వేడవుతే సరిపోతుంది. ఆ తర్వాత గవ్వలు వేసేసుకోవాలి. ఇలా గవ్వలు వేసి వెంటనే కదపకూడదు, రెండు నిమిషాలు అలా వదిలేయాలి. వదిలేసి ఆ తర్వాత మనం చెయ్యి వదలకుండా వేపుకోవాలి. చెయ్యి ఎడవకుండా వేపడం వల్ల ఇలా చక్కగా గవ్వలన్నీ కూడా ఈవెన్గా ఏగుతాయి అన్నమాట. చూడండి, చక్కగా గోల్డెన్ కలర్ వచ్చినాయి. గోల్డెన్ కలర్ రాగానే మనం ఇలాగ తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుని మళ్ళీ వేరే ఇంకొక వాయ మనం ఇప్పుడు వేసుకుందాం. ఇలా చాలా ఈజీ అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ప్రాసెస్. చక్కగా పిల్లలకి లంచ్ బాక్సుల్లో మనం స్నాక్ బాక్స్లో కాసి వేసిస్తే పిల్లలు చక్కగా తింటారు. ఇలా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి చెయ్యండి, చాలా బాగుంటాయి. ఇలా వేసేసిన తర్వాత కదపొద్దు, ఇంకొక వాయి అవుతుంది అంతే. మూడు వాయిలు, రెండు వందల గ్రాముల పిండి ఒక వాయి అవుతుంది అన్నమాట. ఇలా ఎడల్పు కళాయిలో వేసుకుంటే.
ఇలాగా చేసుకుంటే నెల రోజులు ఉంటాయి. కరెక్ట్గా నెల రోజులు ఉంటాయండి మనం ఇంట్లో చేసుకుంటేని. స్వీట్ ఇష్టపడేవారు ఎవరైనా ఉంటే ఒక కేజీ పిండి చేసుకుంటే ఓ నెల రోజులు వస్తాయి. ఇలా చేసుకుంటే ఓ పదిహేను రోజులు పిల్లల స్నాక్ బాక్స్లో మనం గవలు అయ్యి వేసుకోవడానికి, స్కూల్ నుంచి వస్తే పెట్టడానికి ఈజీగా ఉంటుంది. మా పిల్లలు ఇష్టంగా కూడా తింటారన్నమాట. మొత్తం చూడండి గోల్డెన్ కలర్ వచ్చేసింది. గోల్డెన్ కలర్ రాగానే మనం తీసేసుకోవచ్చు. ఇప్పుడు గవ్వలు రెడీ అయిపోయినాయి. ఒక్క గవ్వ కూడా యాగకుండా మాడకుండా ఉండకూడదు. ఇలా చెయ్యి ఎడవకుండా తిప్పుకుంటా ఉండడం వల్ల మొత్తం అన్నీ కూడా ఈవెన్గా ఏగుతాయి. మొత్తం తీసేసుకుందాం. ఇప్పుడు తీసేసుకుని బెల్లం పాకం పట్టుకోవడానికి రెడీ అయిపోదాం. మొత్తం మూడు వాయిలు కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ రాగానే తీసేసుకోవాలి. ఇప్పుడు తీసేసుకున్న తర్వాత మూడు వాయిలు వేయించేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసి మూకుడు దింపేస్తాను. మూకుడు దింపేసి మళ్ళీ పొయ్యి అంటించుకుని గిన్నె పెట్టుకోవాలి. గిన్నె పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ పోసాను. పోసి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం చిన్న ముక్కల కింద కొట్టుకుని నీళ్ళల్లో వేసేయాలి. వంద గ్రాములు షుగరు, అప్పుడు ఆరు వందల గ్రాములు అయ్యిందన్నమాట. ఈ బెల్లం అచ్చు బెల్లంలోనూ అస్సలు మట్టి కానీ నలకలు కానీ ఏమి ఉండవు, చాలా బాగుంటుంది. పలక బెల్లం అంటే ఇస్తారు షాపుల్లో, బాగుంటుంది, రుచి కూడా చాలా బాగుంటుంది, ఎంతో అద్భుతంగా ఉంటుంది. పలక బెల్లంతో ట్రై చేసి చూడండి. ఉండ బెల్లంలో కొంచెం మట్టి ఉంటుంది, అది పాకాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కానీ ఇది అక్కర్లేదు, ఇందులో మట్టి కానీ నలక కానీ ఏమీ ఉండదు, బాగుంటుంది. ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టండి. హై ఫ్లేమ్లో పెట్టి ఇలా పొంగు వచ్చాక లో ఫ్లేమ్కి వచ్చేయండి. లో ఫ్లేమ్కి వచ్చేసి బాగా ఇలాగ నాకు ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు ఈ పాకం ఉడకడానికి టైం తీసుకుంది. చూడండి, ఉండపాకం ఉండపాకం వచ్చిందన్నమాట. ఇలా ఉండపాకం వస్తే అయిపోయినట్టే లెక్క. ఇలా దగ్గరికి ఇలా పట్టుకుంటే ఉండ చేతిలో నుంచి జారిపోవాలి, ఇది ఉండపాకం అంటారన్నమాట. చూడండి చక్కగా జారిపోయింది. అంతే, పాకం అయిపోయింది. దింపేసుకున్నాను గిన్నె పొయ్యి ఆఫ్ చేసి. తర్వాత గవల్లోనూ ఒక అర స్పూను యాలక్కాయల పొడి వేసుకోవాలి. యాలక్కాయల పొడి వేసుకుని బాగా కుదుపుకుంటే మొత్తం గవలన్నిటికీ పడుతుంది, బాగా పడుతుంది యాలక్కాయల పొడి. ఫ్లేవర్ అద్భుతంగా ఉంటుంది. ఇలా గవల లోపలికి వెళ్ళి ఆ పైన బెల్లం పాకం పోసేయాలి. చూడండి ఎక్కడ మట్టి అనేది లేకుండా పలుకు లేకుండా ఎంత నీట్గా ఉందో గిన్నె. ఇప్పుడు మనం ఈ గవల్ని కదుపుకోవాలి. పైనుంచి కిందకి ఇలా కదుపుకుంటానే ఉండాలి. గిన్నె రౌండ్ చేసుకుంటా చుట్టూరు తిప్పుకుంటా మనం ఈ గవ్వల్ని బాగా కదుపుకోవాలి. ఇలా కదుపుకుంటా ఉంటే పాకం డ్రై అయ్యేదాకా కూడా కదుపుకుంటానే ఉండాలి.
చెయ్యి ఇడవకుండా ఇలాగా మూడు నిమిషాలు నుంచి మూడు నిమిషాలు పడుతుంది ఇలా పాకం డ్రై అవడానికి. నేను దగ్గర దగ్గర మూడు నిమిషాలు కదిపాను. చూడండి, డ్రై అయిపోయింది పాకం, గవ్వలు రెడీ అయిపోయినాయి. మరి చూడండి ఎంత బాగున్నాయో ఇలాగ కదుపుకోవడం వల్ల. ఇంకా కదపక్కర్లేదు, ఈ మాత్రం డ్రై అయిపోతే ఇంకా కదపకూడదు, షైన్ పోతుంది ఇంకా కదిపితేనే. ఈ షైన్ అలాగే ఉంటుంది అనమాట మనం కదపకుండా తీసేసుకోవడానికి. చక్కగా ఈవెన్గా పట్టింది పాకం. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నేను వేరే బౌల్లోకి గవ్వల్ని ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తాను. వెమ్మటే మార్చేసుకోవచ్చు ఇలాగ. చూడండి ఎంత బాగుందో, పాకం మొత్తం గవ్వలకే పడుతుంది. ఆరు వందల గ్రాములు పిండి అంటే ఆరు వందల గ్రాములు కొంచెం షుగర్ వేసుకోవడం వల్ల బాగుంటుంది పాకం, టేస్ట్ అద్భుతంగా ఉంటుంది కొంచెం షుగర్ వేయడం వల్ల బెల్లంతో. ఇలా చేత్తోటి లాగేసుకుని వేడివేడి తీసేసుకోవాలి బౌల్లోకి. చూడండి బౌల్ ఎంత నీట్గా వచ్చింది, ఎక్కడా బెల్లం లేకుండా. అంతేనండి, రెడీ అయిపోయినాయి. పాకం చూడండి లోపలికంటా కూడా చొచ్చుకుని వెళ్ళి గబగబకి లోపలికి కూడా వెళ్ళింది పాకం అలా కదుపుకోవడం వల్ల. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. నచ్చింది కదా? స్వీట్ ఇష్టపడేవారు ఎవరైనా సరే ఇలా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటాయి. మీ కొత్త వారు ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. పాతవారు చూస్తే కనుక మీరు చేసుకుంటే కనుక కామెంట్ రూపంలో మీ అభిప్రాయాల్ని తెలియపరచండి. Please subscribe and like. ఇట్లు మీ మద్దుకూరి మీ నానమ్మ.